pithapuramలో పవన్ గెలుస్తారా? జనసేనానికి మళ్లీ ఓటమి తప్పదా? పవర్ స్టార్ ఈసారైనా అసెంబ్లీలో అడుగుపెట్టే యోగం ఉందా? పవన్ ప్రత్యర్థిగా నిలబడిన వంగ గీత సంచలనం సృష్టించబోతున్నారా? pithapuram పీఠం వంగ గీత కైవసం చేసుకోనున్నారా? pithapuram ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? ATV news telugu ప్రత్యేక విశ్లేషణ. Pawan Kalyan pithapuramలో ఒడ్డుకు చేరడం కష్టమనే చర్చ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. మరి వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ 2024 అసెంబ్లీ ఎన్నికలు అన్ని పార్టీల నేతలకు ఒక విధమైన అగ్ని పరీక్షగా మారాయి. మరీ ముఖ్యంగా మే 13వ తేదీన జరిగిన ఎన్నికల తరువాత కూటమి పరిస్థితి దిక్కు తోచని విధంగా తయారైంది. అందులోనూ కూటమిగా ఏర్పడిన 3 ప్రతిపక్ష పార్టీల్లో జనసేన నేతల పరిస్థితి మరీ గందరగోళంలో పడినట్టు అనిపిస్తోంది. కేవలం అభిమానులే తప్ప పార్టీకి బలమైన కేడర్ లేని జనసేన సీట్ల పంపకాల్లో 2 లోక్సభ, 21 అసెంబ్లీ సీట్లు దక్కించుకున్నా వాటిని గెలిపించుకోవడం గగనంగా మారింది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు కూడా తన గెలుపు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. ఒక దశలో పార్టీ క్యాంపెయిన్ కోసం సరైన టీం లేక, ఉత్సాహంగా పనిచేసే కేడర్ లేక జనసేన పార్టీ సైలెంట్ అయిన రోజులు ఉన్నాయి. కేవలం పవన్ వీరాభిమానులే ఆయన్ను పోటీ చేస్తున్న pithapuramలో ఓటు వేయమని అభ్యర్థిస్తున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే బలమైన సామాజిక వర్గం నేతగా, రాజకీయ అనుభవం గల మహిళా అభ్యర్థిగా వంగా గీతను వైసీపీ తెలివిగా pithapuramలో పోటీకి నిలిపింది. అందుకే ఈ స్థానం అత్యంత కీలకంగా మారింది. రాజకీయంగా, వ్యక్తిగతంగా ఎంతో ప్రతిష్ట గల నాయకురాలు వంగా గీత. అందున బలమైన వైసీపీ కేడర్ pithapuramలో ఉంది. అందుకే వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిన పవన్ కళ్యాణ్కి తన ప్రత్యర్థికి చెక్ పెట్టడానికి సరైన వ్యూహం పన్నారు. వంగా గీతకు స్థానికతతో పాటు గతంలో ఉన్న ట్రాక్ రికార్డ్, సౌమ్యురాలు, వివాదరహిత నాయకురాలిగా గుర్తింపు ఉండడంతో పాటు అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఆమెను ఈజీగా pithapuram నియోజకవర్గం నుంచి గెలిపిస్తాయనే ప్రచారం కూడా ఉంది. ఇలా వంగా గీతకు మే మొదటి వారం నుంచే మహిళలు, మైనార్టీలు, మత్స్యకారులు, దళితులు తమ ఓట్లను వైసీపీకే వేస్తామని మాట ఇచ్చారు. అలాగే అదే మాటను అనేక సర్వేల్లో చెప్పారు. pithapuram ప్రజలు వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి మే 13న అందరూ ఓటింగ్లో పాల్గొన్నారు. సీఎం జగన్కు ఉన్న ఫాలోయింగ్, ఆయన అమలు చేసిన పలు సంక్షేమ పథకాలు వైసీపీకి ఇక్కడ కంచుకోటగా మారాయి. అలాగే ప్రజల కోసం పనిచేసే నేతగా స్థానికుల్లో నమ్మకమున్న వంగ గీత అన్ని విధాలుగా తన ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ కంటే ముందంజలో ఉండి ప్రచారం నిర్వహించారు. ఇలా వైసీపీ పిఠాపురంలో విజయకేతనం జూన్ 4వ తేదీన ఎగరవేయబోతుందని వైసీపీ వర్గాలు సంతోషంగా ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్కు ఈసారి గెలుపు చాలా అవసరంగా మారింది. అయితే Pawan Kalyan full time politician కాదనే వాదన ఇక్కడ బలంగా వినిపించింది. సినిమా వాళ్ళు వస్తారు, పోటీ చేస్తారు, ఆ తర్వాత వారి షూటింగ్స్లో వారుంటారు అనేది జననానుడి. పవన్కు ఉన్న స్టార్ ఇమేజ్ అప్పటికప్పుడు ప్రచారంలో కనిపించవచ్చు, కానీ ఆ ఇమేజ్ ఓట్లుగా మారటానికి ఇప్పట్లో సాధ్యం కాదని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. కానీ కూటమికి ఇక్కడ పవన్ ఈజీగా గెలుస్తారనే ధీమా ఆ పార్టీ వర్గాల్లో బలంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థిగా నిలబడిన వైసీపీ నాయకురాలు వంగ గీత పేరు అంతకంటే ప్రత్యేకంగా వినిపిస్తోంది. కొన్ని వార్తా కథనాల ప్రకారం ఇక్కడ పవన్ గెలుపు ఆ పార్టీ మిత్రపక్షానికే ఇష్టం లేదనే ప్రచారం జరిగింది. నిజానిజాలు ప్రజలకే ఎరుక. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక రెండు చోట్ల నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ జగన్ సునామీలో కొట్టుకుపోయారనే విషయం ఓటర్లకు తెలిసిందే. అప్పుడు ఆయన అభిమానులు కూడా ఇప్పటిలాగే పవన్కు జై కొట్టారు. ప్రచారంలో ఆయనతోనే ఉన్నారు. కానీ ఓట్లు వైసీపీకి వేశారు. ఇదే పొలిటికల్ ట్రెండ్ అంటే. 2019లో గాజువాకలో పవన్పై వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి 16,753 ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. 8.41% ఓట్ల తేడాతో పవన్ గాజువాకలో ఓడిపోయారు. అలాగే భీమవరంలో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాసుతో పోటీపడిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 8,357 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. సినిమాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు. ఇప్పుడు 2024 ఈ ఎన్నికల్లో pithapuram నుంచి పోటీ చేసిన పవన్కు సరైన కేడర్ లేకపోవడం, ఆవేశంతో ఊగిపోతూ ప్రచారంలో ఉపన్యాసాలు చేయడం, స్థానిక సమస్యలపై నిర్దిష్టమైన అవగాహన లేకపోవటం, స్థానికుడు కాకపోవటం, సినిమా వాళ్ళు రాజకీయాల్లో రాణించలేరనే ప్రజల్లో బలమైన అభిప్రాయం ఉంది. అయితే వాస్తవంగా ఆలోచిస్తే మాత్రం గతంలో పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల ఓడించిన సీఎం జగన్మోహన్ ఈసారి పిఠాపురంపై కూడా గట్టిగానే గురిపెట్టారు. పవన్ కళ్యాణ్ని ఓడించడానికి తగిన వ్యూహాలను అమలు చేశారు. ఎన్నికలు ముగిశాయి. మొత్తానికి ఎవరి ధీమాలో వాళ్ళు ఉన్నారు. గెలుపు ఓటములు పక్కన పెడితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయడానికి అన్న నాగబాబు డైరెక్షన్లో జబర్దస్త్ కెమెడియన్లు రంగంలోకి దిగారు. పెయిడ్ టీంతో ప్రచారం చేయించుకోవడం, కూటమిలోని మిత్రపక్షం వారే నోట నవ్వి నొసటితో వెక్కిరించిన విధంగా శల్యసారథ్యం చేయడం, ఇలా అనేక మైనస్లతో పవన్ జూన్ 4వ తేదీన ఏ గట్టుకు చేరతారో వేచి చూడాల్సిందే.
గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురంలో పోటీ చేసి ఏకంగా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నారని కలలు కంటున్నారు జన సైనికులు. వాళ్లే కాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆల్రెడీ తాను గెలిచేశానని, అసెంబ్లీలో అధ్యక్ష అనడమే ఆలస్యమని, 1,00,000 మెజారిటీ ఖాయమనే భ్రమల్లో ఉన్నారు. ఏది ఏమైనా జూన్ 4వ తేదీ పవన్కి కలిసి వస్తుందో లేదో వేచి చూద్దాం.